Hello everyone, good morning అందరికీ. నిన్న హోలీ అందరూ మంచిగా జరుపుకున్నట్టున్నారు. ఇది వచ్చేసి సాటర్డే వ్లాగ్ అనమాట. రాత్రి పడుకోవడం కూడా లేట్ అయిపోయింది. హోలీ సెలబ్రేషన్ చేసుకొని మార్నింగ్ లేవడం కూడా లేట్ అయిపోయింది. ఇంకా దానికి తోడు గాలి వర్షం అనమాట ఇక్కడ. సో పొద్దున్న లేచేసరికి వాకిలంతా కూడా చాలా చండాలంగా అయిపోయిందని చెప్పి ఇంకా ముచ్చట్లు పెట్టుకుంటూ వాకిలి క్లీన్ చేసి ఆ మంట అయితే పెట్టాను చెత్త అంతటికి. పెట్టిన తర్వాత ఇంకా పిల్లలకి మ్యాగీ చేసి ఇచ్చాను, వాళ్ళు తిన్నారు. నేను చాయ్ బిస్కెట్ తిన్నాను. 10:30 అయిపోయింది ఇంకా అప్పటికే. ఇంకా హోలీ బట్టలు అవి మొత్తం కంపు కంపు చేస్తారని చెప్పి అవి బట్టలన్నీ ఒక దగ్గర నానబెట్టాను అనమాట. నానబెట్టేసి ఇంక వంట ప్లాన్ చేసుకుంటే అది ఇది రెండు సైమంటేనియస్గా రెండు ఒకసారి అయిపోతాయి కదా అని చెప్పి ఇంకా వాకిట్లో ముగ్గేసి నేను వంట ప్రిపరేషన్లోకి వచ్చాను. అయితే ఫస్టే పప్పుచారు చేస్తానని ప్రిపేర్ అయినప్పుడే నేను ముందే పప్పు నానబెట్టి పెట్టుకుంటాను. ఇక్కడ పప్పు ఏంటంటే మాకు ఇచ్చే యూనిట్లో రేట్స్ కంటే బయట తక్కువ ఉన్నాయన్నమాట. ఇది అమృత్సర్ నుంచి డీమార్ట్లో తెచ్చిన పప్పు. నెక్స్ట్ పప్పు అలాగా నానబెట్టి పెట్టుకుంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ నుంచి కొంచెం దూరంగా ఉండొచ్చు అనమాట. అలాగే వేడి నీళ్ళు కూడా పెట్టేశాను మా పిల్లలకి.
ఆంటీ, శివాని శ్రీయాని పంపించండి.
శివాని శ్రీహాన్ రారు.
ఎందుకు?
వెళ్తావా? వెళ్తావా? సరే ఆడుకోండి, కానీ ఇప్పుడు స్నానం చేశాను, బట్టలు చెత్త చేయొద్దు సరేనా? పద, బొట్టు పెట్టుకో. పిల్లలకు కూడా రెడీ చేసి పంపించాను అనమాట, వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చి పిలుస్తున్నారని. సో ఇంకా అన్నం అయితే పెట్టాను. పెట్టిన తర్వాత బట్టలు ఒక పక్క నానబెట్టుకున్నాను. ఇంకా పప్పుచారులోకి అని చెప్పి ఆనపకాయ కోసాను. తర్వాత బంగాళదుంపలు ఫ్రై చేశాను అనమాట. వాటికి కూడా అన్ని క్లీన్ చేసి ఒక దగ్గర పెట్టుకునే లోపే అన్నం అయితే ఉడికిపోయింది. అన్నం ఉడికిన తర్వాత ఇంకా బంగాళదుంపలు తాలింపేసి కుక్కర్లో పప్పు పెట్టేసాను అనమాట. పప్పు పెట్టేసి ఇంకా బట్టలు ఉతికి నేను ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి ఆ రెండు కూడా అయిపోయాయి. ఆ తర్వాత ఏంటంటే నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. మనం విన్నది ఒకటైతే, అంటే మన దగ్గర మనం చెప్పేది ఇంకొకరు విన్నది ఒకటైతే అది పాస్ చేసేది ఇంకోలా ఉంటుంది అనమాట. రీసెంట్గానే మీకు ఎవరికైనా, అంటే ఇది నా వీడియోస్ నా ఇష్టం, మీకు ఎవరికైనా ఇబ్బందిగా అనిపించినా లేదంటే నెక్స్ట్ నేను మీ గురించి ఏదైనా చెడుగా చెప్పినా మీరు ఫీల్ అవ్వాలి. బట్ నా పనులేవో నేను చేసుకుంటున్నాను, నాకు నచ్చినట్టు నేను యూట్యూబ్ నేనేమి డబ్బులు వస్తాయని చెప్పి ఏం మానిటైజేషన్ అయిపోద్ది, ఫుల్ ఫేమస్ అయిపోవాలి, ఏదో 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 చేసేయాలని అయితే నేను అనుకోవట్లే కదా. జస్ట్ ఏదో నాకు తెలిసినవి నేను యూట్యూబ్లో అప్లోడ్ చేసుకుందాం నా ఆనందం కోసం అని చెప్పి నేను యూట్యూబ్ చేస్తున్నాను. మీకు ఇందులో వచ్చిన ఇబ్బంది ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఎవరికైనా డౌట్స్ ఉంటే నాకే డైరెక్ట్గా నా వీడియో కింద, నా షార్ట్ కింద నాకు మెసేజ్ చేయండి. అంతేకాని మీలో మీరు కొట్టుకొని చావకండి. అలాగే నాకు తెలిసిన వాళ్ళకి నా గురించి చెప్పి వాళ్ళని ఇబ్బంది పెట్టకండి, మీరు ఇబ్బంది పడకండి చెప్తున్నాను. మీకు ఏమైనా నా ఇన్ఫర్మేషన్ కావాలంటే డైరెక్ట్గా నాకు మెసేజ్ చేయండి. రీసెంట్గానే ఆ సిచ్యువేషన్ జరిగిందనమాట, అందుకే దీని మీద నేను యూట్యూబ్లో వీడియో కూడా పెడుతున్నాను. సో ఇంకా ఇదేంటిది మొత్తం హోలీ కదా నిన్న, ఆ హోలీ సెలబ్రేషన్లో ఉండి ఏంటంటే మొత్తం ఇల్లంతా గందరగోళంగా అయిపోయింది. ఇల్లంతా క్లీన్ చేసుకునేసరికి టైం అయితే 11:30 అయిందనమాట. ఇంకొక పక్క పప్పుచారు మరుగుతుంది. పప్పుచారులోకి అని చెప్పి కొత్తిమీర కరివేపాకు తేడానికి అయితే వెళ్ళాను. ఆ తర్వాత పూజ సామాన్లు కూడాను, ఇంకా ఈరోజు శనివారం కదా, పూజ సామాన్లు అవి తోముకొని క్లీన్ చేసుకొని మొత్తం దీపంకి అయితే రెడీ చేసుకున్నాను అనమాట. మా శివానికి అయితే పప్పుచారులో ఏ ముక్కలు వేసినా తింటది. ఇప్పుడు ప్రెజెంట్ ఇక్కడ ఏంటంటే ఏం దొరకట్లేదు. ఆనపకాయ కూడా అతి కష్టం మీద దొరికింది. ఆ ఆనపకాయ మొత్తం కూడా వేస్తాను అనమాట. ఇంక ఫుల్గా ఇప్పటికే అయిపోతాయి, ఇప్పటికే చాలా ఆ ముక్కలు. అసలు బెండకాయ ముక్కలు వేసినా ఏ ముక్కలు వేసినా సరే తినేస్తుంది. ఇంకా ఈ రోజంతా సాటర్డే ఇలాగ గడిచిందనమాట. సో నేనేం చెప్తున్నాను అంటే, మీరు ఏది వింటారో అది పాస్ చెయ్యకపోయినా పర్వాలేదు, దాన్ని ఇంకొకలాగా మాత్రం పాస్ చేయకండి. నెక్స్ట్ ఏంటంటే మీకు ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉన్నా, లేదంటే ఏమైనా నాకు అడగాలనుకున్నా మీరు డైరెక్ట్గా నాకు వీడియో కింద మెసేజ్ అయితే చేయండి. అంతేగాని నేను చేసింది ఏమి ఇక్కడ పెద్ద వీడియోస్ ఏం చేసి ఇవ్వట్లేదు. నా వీడియోస్ చూసి మీరు కుళ్ళుకోని అవసరం కూడా లేదనమాట. ఎందుకంటే ఇవి ఆల్మోస్ట్ అందరూ 98% ఉమెన్స్ చేస్తున్న వీడియోసే ఇవి, డైలీ డైలీ వ్లాగ్స్ అని చెప్పి. అంటే వాళ్ళు ఇంట్లో చేసుకునే పని ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా వాళ్ళ పని అంటే ఇష్టపడుతుంది. సో నా పని ఇష్టపడే వాళ్ళు కామెంట్ చేస్తారు, ఇష్టం లేని వాళ్ళు చూసేసి వెళ్ళిపోతారు, లేదంటే కొంతమంది స్కిప్ అవుట్ చేస్తారు. అది వాళ్ళ ఇష్టం. అది అందరికీ నేను నచ్చాలని రూల్ లేదు అందరికీ. నెక్స్ట్ ఏంటంటే నా వీడియోస్ నచ్చాలని కూడా రూల్ ఏం లేదు కదా, అదనమాట నేను చెప్పేది. అదొక్క విషయమే. మీరు విన్నది ఇంకొకరికి చెప్పకపోయినా పర్లే, కానీ దాని గురించి చెడుగా మాత్రం చెప్పకండి. నెక్స్ట్ ఇంక ఇక్కడ కూడాను, ఇది కూడా మా కేతి అయితే కాదు, మా పొలం కాదు, బట్ దగ్గరలో ఏవైనా కావాలన్నా, కూరగాయలు కావాలన్నా, ఆకుకూరలు కావాలన్నా అన్నీ దొరుకుతాయి ఇంచుమించుగా. ఇక్కడ వాళ్ళు ఏంటంటే వెళ్ళిపోయారు. వాళ్ళ తాలూకా కొత్తిమీర, పుదీనా అవన్నీ ఉన్నాయి కదా, అక్కడ కూడా తెలుగు వాళ్ళు ఉంటే వాళ్ళతో ముచ్చట్లు పెట్టుకొని ఏంటంటే కొత్తిమీర, కరివేపాకు ఏరి తెచ్చి సాంబార్లో వేసాను. సాంబార్ కాదులేండి, పప్పుచారు. ఆల్మోస్ట్ చాలామంది ఏంటంటే ముక్కలు లేకపోతే సాంబార్ బాగోదు, అదేం సాంబార్ అని అంటారు. మరి నాకు తెలీదు, నాకు ఈ ఓల్డ్ స్టైల్ పప్పుచారే ఇష్టం అనమాట. సాంబార్ పౌడర్ వేస్తే నాకు నచ్చదు సాంబారు. నార్మల్గా మన ఇంట్లో మా అమ్మ, మా బాప్ప ఇలాగే చేస్తారనమాట. ఓన్లీ పప్పుచారు, పప్పు ఉడకబెట్టి దాంట్లో చింతపండు పుల్లేసి దానికి తాలింపు పెడతారు, అంతే. ఆ చారే నాకు ఇష్టం అనమాట. మా బాప్ప తాలింపు వేస్తే ఒక టేస్ట్ వస్తుంది, మా అమ్మ తాలింపు వేస్తే ఒక టేస్ట్ వస్తుంది అనమాట. ఇద్దరు చేసిన పప్పుచారైనా టేస్ట్లు మారిపోతాయి తెలుసా. ఇద్దరు చేసిన పప్పుచారు నాకు ఇష్టమేనే. నెక్స్ట్ వచ్చి దీపం అయితే అయిపోయింది. ఆ రోజు మెల్లికి దీపం పెట్టేసరికి 12 అయిందనమాట. శనివారము 12 అయిన తర్వాత ఇంకా అప్పుడు వేడివేడిగా పప్పుచారు కూడా తాలింపు అయిపోయింది. ఇంకా మంచిగా కూర్చొని తిన్నాము. తినేసిన తర్వాత తెలుగు ఆవిడ ఒక ఆవిడ కాల్ చేసింది, ఈవినింగ్ 4, 4:30 కల్లా వచ్చే ఇంటికి, ఏదైనా మంచిగా సెలబ్రేట్ చేసుకుందాం అని చెప్పి, ఎలాగో వెళ్ళిపోతున్నాం కదా అని. సర్లే ఇంకా అనేసి వేగం వేగం తినేసి అన్నీ మధ్యాహ్నమే క్లీన్ చేసి పెట్టుకున్నాను. యాక్చువల్గా పిల్లలు ఏదో ఒకటి కావాలి, అది కావాలి, ఇది కావాలి అని అడుగుతున్నారని చెప్పి పెసరపప్పు గారెలు అయితే చేయాలనుకున్నాను నేను. బట్ అవ్వలేదనమాట. ఆవిడ పిలిచింది కదా, సర్లే అని చెప్పి ఇంక వెళ్ళాం అక్కడికి. చూడాలి మరి ఏం పార్టీ ఇస్తుందో. సో ఇది వచ్చి
Subscribe. Bye bye.